Kiran Royal, Janasena party Tirupati నియోజకవర్గ ఇన్ఛార్జ్. సేమ్ ఆయన ఒకటే, అండర్ వరల్డ్ డాన్. ఈయన అండర్ వరల్డ్ డాన్ విజయానంద రెడ్డి మన చిత్తూరు జిల్లాలో ఉంటాడు. ఈయన ఇతని మీద ఆంధ్రప్రదేశ్, తమిళనాడు, కర్ణాటక సరిహద్దుల్లో 48 పోలీస్ స్టేషన్లకు పైగా ఇతని మీద కేసులు ఉన్నాయి, ఎర్రచందనం కేసులు. ఇతను RTC vice chairman. RTC vice chairman ముసుగులో ఎర్ర బస్సులో ఎర్రచందనం తోలుకున్నాడు. ఎర్రచందనం అంటే ఏదో 5 లక్షలకో 10 లక్షలకో కాదు, వందల కోట్లు ఎర్రచందనం చేసిన స్మగ్లర్, జగన్ జైల్ మేట్ ఈయన. ఈయన మీద అనేక ఆరోపణలు ఉన్నాయి, అనేక ఆరోపణలు. ఇప్పుడు కొత్తగా లాటరీ టికెట్ వ్యాపారం కూడా చేస్తున్నాడు చిత్తూరులో, ఎర్రచందనం స్మగ్లరు. ఇవన్నీ కాకుండా ఈయన స్థాయి ఒక సామాన్య స్థాయి. 4 ఏళ్ల ముందు విజయానంద రెడ్డి ఒక కామన్ మ్యాన్, ఒక సామాన్యుడు. ఈరోజు చిత్తూరులోని మున్సిపల్ కట్టాల్సిన డబ్బులు అంటే ఒక మార్కెట్ యార్డ్ ఎత్తుకుందాం, ఏదైనా ఒక పార్కింగ్ ఎత్తుకుందాం, ఇవన్నీ ప్రజల దగ్గర కలెక్ట్ చేయకుండా ఈ మహానుభావుడు కట్టే స్థాయికి వచ్చాడు. ఈయన డబ్బులు కడుతున్నాడు. Municipal parking, hospital parking, bus stand parking, ఈ మార్కెట్ యార్డ్లో జనమొచ్చిపోయే పార్కింగు, రుసుమంతా కూడా ఈయనే కట్టుకుంటున్నాడు. అంటే ఏ స్థాయికి ఎదిగాడు అర్థం చేసుకోండి. ఒక సామాన్యుడి స్థాయికి ఎలా వచ్చాడో, ఏమైనా అద్భుతాలు జరిగినాయా? రాత్రి రాత్రి లంక మీద దొరకడము అవన్నీ ఏం లేదు కదా. కేవలం ఎర్రచందనం అని అనేక పత్రికలు, అనేక టీవీలలో నిన్న మనం చూసుంటాం. ఈయనకి జగన్మోహన్ రెడ్డి గారు చిత్తూరు శాసనసభ సీట్ ఇచ్చారు. ఇప్పుడు అక్కడ గతంలో ఉన్న జంగాలపల్లి శ్రీనివాస్, ఆరణి శ్రీనివాసులని వైసీపీ బలిజ ఎమ్మెల్యే. ఈ రాయలసీమలో 52 నియోజకవర్గాల్లో ఒకే ఒక బలిజలకి స్థానం ఇచ్చాడు ఆయన. ఒకే ఒక బలి సీట్ చిత్తూరులో ఇచ్చాడు. మాకేం జంగాలపల్లి మీద ప్రేమ కాదు, అతను కూడా దొంగ దొంగే. కానీ ఆ కులస్తుడుగా ఆ కులంలో పుట్టినందుకు మాకు కొంచెం బాధ ఉంటుంది.
ఆయనకి సీట్ లేదని చెప్పేశాడు. అంటే జగన్మోహన్ రెడ్డికి కాపులు అంటే ఇష్టం లేదా? ఎందుకు ఇష్టం లేదు? కాపులందరూ కూడా వన్ సైడ్ ఈసారి జనసేన పార్టీకి చేయబోతున్నారనే నువ్వు 59 మందిని మార్చావు. 59 మందిలో మీ రెడ్డి గారు ఎందుకు మార్చలేదు? ఈ జిల్లాలో రెడ్లందరూ అట్టే ఉన్నారు. ఈ జిల్లాలో ఉన్న రెడ్లు ఎమ్మెల్యేలందరూ అలానే ఉన్నారు. కాపులు, బీసీలు, మైనార్టీలు, ఎస్సీలు, ఎస్టీలు మార్చావు. ఎందుకు మార్చావు? కాపుల మీద ప్రేమ లేదు. ఈరోజు ఒక స్మగ్లర్కి సీట్ ఇచ్చావు, దీన్ని మేము ఖండిస్తున్నాం. అంటే కాపులు అంటే నీకు ప్రేమ లేదు, స్మగ్లర్ సీట్ ఇచ్చావంటే ఇంకెవరు లేరా అక్కడ? ఈ 52 నియోజకవర్గాల్లో కాపులే లేరా మీ పార్టీకి సంబంధించి? ఒకటి అడుగుతున్నాం. అసలు విజయానంద రెడ్డి గారు ఇచ్చిన బయోడేటా ఇది. ఆయన బయోడేటా అందరూ పంపిస్తారు. సేవా సంస్థలు, స్కూల్ ప్రకారం కేకులు కట్ చేసి పెట్టడం, కరోనా టైంలో బిస్కెట్లు చాక్లెట్లు పంచడం, పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారి బర్త్డే అంగరంగ వైభవంగా ఖర్చు కోట్లు పెట్టి ఖర్చు పెట్టడం, జగన్మోహన్ రెడ్డి బర్త్డేకి ఒక రేంజ్లో ఖర్చు పెట్టడం, వాటర్ ట్యాంకులు పంపించడం, వాటర్ ప్యాకెట్లు ఇవ్వడం, ఇవన్నీ ప్రొఫైల్ అనుకుంటారేమో. ఇది కాదు ప్రొఫైల్, ఇది ఆయన ప్రొఫైల్, ఒరిజినల్ ప్రొఫైల్. ఈ ప్రొఫైల్కి సీట్ ఇచ్చాడు జగన్, ఈ ప్రొఫైల్కి కాదు. ఎందుకంటే ఈ ప్రొఫైల్తో పని ఆయనకి, ఈ ప్రొఫైల్తో పని. స్మగ్లర్కు విలువ కూడా ఉన్న విలువ కూడా కాపులు లేదని ఈ ప్రొఫైల్ మీకు అందరికీ ఇస్తా. ఈయన మీద 48 పోలీస్ స్టేషన్లో కేసులు ఉన్నాయి, పీడీ యాక్ట్ కేసులు ఉన్నాయి, పీడీ యాక్ట్ కేసు ఉంది, రౌడీ షీట్ ఉంది, లిక్కర్ మాఫియా ఉంది, లాటరీ టికెట్ కేసులు ఉన్నాయి, భూదందాలు, సెటిల్మెంట్లు, ఒకటి కాదు మరో దావూద్ ఇబ్రహీం చూసినట్టు ఉంటుంది ఆయన చూస్తే, మరో దావూద్ ఇబ్రహీం చూసినట్టు ఉంటుంది. అంత స్థాయికి ఎదిగాడంటే మాకు అర్థం కాల. చాలామంది జనాలు వ్యాపారం లేక ఎట్ట ఎదగాలో బతకలేక జనాలు బాధపడుతున్నారు. కనీసం మాకు సలహా అండి ఏమంటారు, మేము కూడా బతుకుతాం, ఏంది వ్యాపారాలు అర్థం కాల. 4 ఏళ్లలో 500-600 కోట్లు సంపాదించాడంట. ఎలా సంపాదించాడు అర్థం కాని పరిస్థితిలో ఈరోజు అయోమయంలో ఉన్నాం. అంటే మీకు కాపు కులం అంటే ఇష్టం లేదు, కాపులు మాత్రం ప్రాధాన్యత ఇస్తుందని చెప్తున్నారు. నేను జంగాలపల్లి శ్రీనివాస్ గారిని ఒకటి అడుగుతున్నా, అంటే ఆర్ఎన్ శ్రీనివాస్ గారిని నిన్న ఆయన ప్రెస్ మీట్ పెట్టి పవన్ కళ్యాణ్ గారు మోసగాడు, ఆయన కాపులు అంటే ఇష్టం లేదు, మేమందరం జగన్మోహన్తో ఉన్నామని చెప్పినారు. సిగ్గుండాలి ఆ మాట మాడదానికి. నువ్వు ఎమ్మెల్యేగా గెలిచి ఇంతవరకు నీకు అపాయింట్మెంట్ లేదు, ఎమ్మెల్యేగా గెలిచి 5 ఏళ్ళ తర్వాత నీకు ఇంతవరకు అపాయింట్మెంట్ లేదు, ఇది నీ బతుకు. నువ్వు మమ్మల్ని మాట్లాడతావా? నీ మీద ప్రేమతో మేము మాట్లాడడంలా, కాపు కులం బలిజల కులం మీద ప్రేమ ఉంది కాబట్టి ఆ కుల తరపున మాట్లాడుతున్నాం. నువ్వు కాణిపాకం రా, మీ పెద్ద ఆయన పెద్దిరెడ్డి గారిని తీసుకురా, నీకు రాజ్యసభ ఇస్తా అని చెప్పాడు కదా, ప్రమాణం చెయ్యి. నాకు రాజ్యసభ ఇస్తున్నాను చెప్పి ప్రమాణం చేయగలవా? అది ఒక బిస్కెట్ నీకు. అది రాజ్యసభ ఎందుకు ఇస్తాడు? సొంత చెల్లికే ఇలా, సొంత వైవి సుబ్బారెడ్డి బాబాయికే ఇవ్వాలా? ఎందుకు వెళ్ళిపోయింది చెల్లి? ఎందుకు బాబాయ్ వెలిగినాడు? రాజ్యసభ సీట్ ఎవరికి ఇస్తాడు జగన్మోహన్ రెడ్డి తెలుసా? 500 కోట్లు 1000 కోట్లు ఇచ్చాడు. ఏ అంబానీ గాడి వాళ్ళకో ఏ ఆదాని వాళ్ళకో ఇస్తారు. నీకు ఎందుకు ఇస్తారయ్యా? నువ్వు అంత పోటుగాడు చిత్తూరులో ఏమైనా ఎందుకు ఇస్తారు నీకు? కులం కార్డుతో నీకు సీట్ ఇచ్చారు. ఈరోజు నువ్వు సీట్ లేదని చెప్పాడు. నువ్వు కనీసం బయటకు వచ్చి ప్రెస్ మీట్ పెట్టి చెప్పు, జగన్మోహన్ రెడ్డి మోసం చేశాడని చెప్పి. కులం కనీసం నిన్ను ఆదరిస్తుంది, కులం నిన్ను ప్రేమిస్తుంది. సిగ్గు లేకుండా మాట్లాడతావు. జగన్మోహన్ రెడ్డి దగ్గర ఉన్న జైలు మేట్స్ అందరూ కూడా ఆయన కావాల్సిన జైలు మేట్లు అందరూ కూడా ఈసారి సీట్లు ఇచ్చుకొని జైలుకి తీసుకెళ్ళాలనుకుంటారు. ఖచ్చితంగా జైలుకి మేమే పంపిస్తాం మిమ్మల్ని అందరూ కూడా త్వరలో. చిత్తూరు సీటు పైన ఒక స్మగ్లర్ కూడా వీళ్ళు కూడా కాపులు లేదని చెప్పి బాధపడుతున్నాం బలిజలందరం కూడా. ఈ విషయాన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. తిరుపతిలో కూడా కొంతమంది బలిజలు ప్రెస్ మీట్ పెట్టి మేమందరం కూడా తిరుపతి ఎమ్మెల్యే కరుణాకర్ రెడ్డి గారు వెంటే ఉన్నామన్నారు. వాళ్ళు ఎప్పుడు కూడా బలిజలో మేము చూసింది లేదు, ఎప్పుడు కనిపించింది కూడా లేదు. బలిజలందరూ కూడా ఈసారి బలిజలతో పాటు బీసీలు, ఎస్సీలు, ఎస్టీలు, మైనార్టీలు అందరూ కూడా ఈసారి జనసేన తెలుగుదేశం పార్టీ వెంటే ఉంటారు. ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి. మీరు ఊరికే ఏదో తిరుపతిలో ప్రెస్ మీట్లు పెట్టేసి బలిజలంతా మా విన్నారంటే 4-3 ఏళ్ళు ఆగండి, తిరుపతి బలిజలు బీసీలు ఎవరుంటారో తెలిసిపోతుంది. ఊరికే మీరు మాట్లాడడం కాదు. ఈ విషయాన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. విజయానంద రెడ్డి అనే ఒక స్మగ్లర్కి సీట్ ఇచ్చినందుకు వైసీపీలో కాపులు ఎప్పుడైనా మారుతారనుకుంటున్నాడు. మీకు అవమానం జరిగింది కాపులకి, బలిజలకి వైసీపీలో అవమానం జరిగింది. మీరు ఊరికి సంకలు గుద్దుకొని ఆపేసి అందరూ కూడా బయటికి రండి, పోరాడండి, నిలబడండి. మీరు ఇప్పటికే తెలుసుకొని జగన్మోహన్ రెడ్డి కాపులను వాడుకుంటున్న నాయకుడు, కాపులు కాపలాగాసే నాయకుడు కాదు. ఈ విషయాన్ని తీవ్రంగా మేము ఖండిస్తున్నాం. వెంటనే చిత్తూరు సీటు మార్చాలి, లేదంటే తీవ్రంగా దీనిపైన మేము ఆరోపణలు ఆందోళన చేస్తాం కులస్తులందరూ. అదేవిధంగా జంగాలపల్లి శ్రీనివాసులు గారు కూడా మేము అల్టిమేట్ జారీ చేస్తున్నాం. నువ్వు జగన్కి భయపడో, నీ వ్యాపారాలకు భయపడో, నువ్వు పెద్దిరెడ్డి గారికి భయపడో, లేదా ఇంకెవరికి భయపడో, నువ్వు పవన్ కళ్యాణ్ గారిని విమర్శిస్తే ఊరుకోం. నీకు అపాయింట్మెంట్ లేదు, గేటు కూడా టచ్ చేయలే ఇంతవరకు. నువ్వు ఈ రోజు వరకు నువ్వు గేట్ టచ్ చేయలే. నీకు రాజ్యసభ ఇస్తామని చెప్పి జగన్మోహన్ రెడ్డి చెప్పలా, ఏదో చెప్పి పంపించాడు ఒక పావురంతో చెప్పినట్టు నీకు ఇస్తారు లేనేసి. అది నీకు బిస్కెట్, నీకు ఎవరు ఇస్తారని చెప్పి నమ్మకం ఉంటే కాణిపాకం పోదు, ఒట్టేద్దాం, అప్పుడు మాట్లాడదాం.
ఏముంది ఇంకో విషయం, అలాగే తాజాగా ఈరోజు ఉదయము నగిరిలో మా అవ్వ రోజవ్వ, ఇందాక చెప్పాను నేను, రెడ్లు గారి సీట్లు మార్చారు. ఈ జిల్లాలో ఉన్న రెడ్లందరూ సీట్లు కన్ఫర్మ్ అయినాయి కదా, ఇంకా వాళ్ళు కొడుకులకు ఇచ్చినారు. ఎస్సీ ఎస్టీలు బీసీలు సీట్లు మార్చినారు. అంటే మీకు ఎస్సీలు బీసీలు ఎస్టీలు మైనార్టీలు అంటే లెక్కలేని పదంలో ఈరోజు ఆయన ఎవరో ప్రత్యుష్ అంట, రోజా ఫ్యాను. ఇతను ఇసుకెత్తుకుంటా అంటే పోలీస్ వచ్చి అడ్డుకుంటే ఆయన మాట్లాడిన వీడియోలు మీకు షేర్ చేస్తా. ఏం కథ, ఏమనుకుంటున్నావు, ట్రాన్స్ఫర్ చేయిస్తా, ఏమనుంటే పొద్దున్న వచ్చి మా అక్క ఇంటికి నిలబడుకోడు మా అంటే దీన్ని నువ్వు సమర్థిస్తున్నావా రోజా గారు? ఇలా డైరెక్ట్గా ఓపెన్కి ఇసుకెత్తుకునేవాడు బెదిరిస్తున్నాడు ఒక కానిస్టేబుల్ని, యూనిఫామ్లో కానిస్టేబుల్ని. నీ కథ చూస్తా, నీ ఎంత చూస్తా, నేను అడ్డు 150 ట్రక్కుల ముందర ఇసుక పోతా ఉందంటే ఒప్పుకుంటున్నాడు. 150 ట్రక్కులు ఇసుక మేము దందా చేస్తున్నాం, నీ వల్ల అయితే ఆపుకో, ఏమైనా మాట్లాడితే నువ్వు రా మా ఇంటికాడికి రా, లేకపోతే రోజా ఇంటికాడికి రా అని పిలుస్తున్నాడు. ఎంత దౌర్జన్యం అండి ఇది. ఒక అధికారి యూనిఫామ్లో అధికారి ఇలా మాట్లాడితే దీనికి మన ఎస్పీ గారు ఏం ఆన్సర్ ఇస్తారు? ఎస్పీ గారు ఆన్సర్, ఇవన్నీ రౌడీయిజం. రోజా మీద రౌడీ షీట్ కేసు పెట్టాలండి. రోజా మీద రౌడీ షీట్ కేసు ఖచ్చితంగా పెట్టాలి. ఎందుకంటే రౌడీలంతా పెట్టుకొని పోషిస్తా ఉంది ఆమె అక్కడ. ఈ వీడియోస్ మీకు పెడతాను చూడండి, ఎంత దౌర్జన్యంగా బెదిరిస్తున్నాడో కానిస్టేబుల్. ఒక యూనిఫామ్ కానిస్టేబుల్ కొట్టిన ఆచరణ వీళ్ళు. దీని మీద ఎస్పీ ఏం స్పందిస్తాడు? ఊరికే జనసేన పార్టీ నాయకులు కేసులు పెట్టి బెదిరించేది కాదు. ఇలాంటి వాళ్ళు పట్టుకోండి. ఈరోజు మీ కానిస్టేబుల్ని రా రోజా ఇంటికాడికి అంటే రేపు మిమ్మల్ని కూడా రమ్మంటాడు, రా చూసుకుందాం అంటాడు. ఇవన్నీ కూడా కరెక్ట్ కాదు. బీసీలు ఎస్సీలు మైనార్టీలకి సీట్లు లేవు, మీ రెడ్ల గారులకేమో అందరికి ఇసుక మాఫియాలు అన్ని మాఫియాలు ఇస్తున్నారు. ఇవన్నీ కూడా ప్రజలు తెలుసుకోవాల్సిందిగా ప్రెస్ మీట్ ద్వారా తెలియజేస్తున్నా.